అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6JVR వారి జాతిరత్నాలు ధరించండి.
సింహం సింగిల్గా వస్తుంది, మీరు సింగిల్గా రండి. మీది ఒక రాజకీయ పార్టీ అయినా, అసలు మీ అధినేత ఒక నాయకుడైనా 2 చోట్ల ఓడిపోయాడు, 3 పెళ్లిళ్ళు చేసుకున్నాడు, అసలు ఆయనకు రాజకీయం తెలుసా? ఇలాంటి మాటలు విని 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 విసిగిపోయారు ఏపీ ప్రజలు. అయినా సరే అదే మాటలు చెప్తున్నారు వైసీపీ నేతలు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఒక లాజిక్ మర్చిపోయారు. ఇప్పుడు jagan ఎక్కడున్నారు, Pawan Kalyan ఎక్కడున్నారు, ఎందువల్ల, ఎవరు కారణం అనేది తెలుసుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఖచ్చితంగా ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫెయిల్యూర్ అని చెప్పుకోవచ్చు. అది తెలుసుకొని మాట్లాడకపోతే అంతకంటే మూర్ఖత్వం మరొకటి ఉండదు. ఆ పార్టీ మరింత పతనం కావడం ఖాయం కూడా. ఎందుకంటే 2014లో టీడీపీకి సపోర్ట్ చేసింది జనసేన, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకించినట్టే కదా. కలిసి పోటీ చేయకపోయినా మద్దతు తెలపడంతో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. కానీ అదే జనసేన 2019లో పోటీ చేసింది. Pawan Kalyan 2 చోట్ల పోటీ చేసి ఓడిపోయారు. జనసేనకు దారుణ పరాజయం ఎదురైంది. అంటే వేరువేరుగా టీడీపీ జనసేన పోటీ చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి విజయం దక్కింది. అప్పుడే jaganలో బీజం పడింది, టీడీపీ జనసేన కలవకూడదని. ఆ రెండు పార్టీల మధ్య చిచ్చు పెట్టేందుకు jagan చేయని ప్రయత్నం అంటూ లేదు. కానీ ఏవి కూడా అసలు ఫలించలేదు ఆ ప్రయత్నాలన్నీ కూడా. సో chandrababuను అక్రమంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టించగలిగారు jagan. కానీ జైలుకు వెళ్లి పరామర్శించిన పవన్ ఏకంగా తెలుగుదేశం పార్టీ ప్రకటన చేశారు. ఆ తర్వాత కూడా వారి మధ్య చిచ్చు పెట్టేందుకు ముద్రగడ వంటి కాపు నేతలను రెచ్చగొట్టి జనసేనలోకి పంపించాలని చూశారు. సో ఆ ప్రయత్నాన్ని కూడా చెక్ పెట్టారు chandrababu, Pawan Kalyan. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా రకరకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఆ ఇద్దరు నేతలు వాటికి చెక్ పెడుతూ వస్తున్నారు. తెలుగుదేశం పార్టీ జోలికి వస్తే ఎలా ఉంటుందో వైసీపీకి తెలుసు. అందుకే జనసేనను టార్గెట్ చేసుకుంది ఇప్పుడు. సో జనసేన పార్టీ శ్రేణుల్లో ఏవేవో కొత్త ఆలోచనలు తేవాలని ప్రయత్నిస్తున్నారు వైసీపీ నేతలు. తనకు తాను మేధావిగా భావించే పేర్ని నాని సరికొత్తగా కొన్ని వ్యాఖ్యలు చేశారు. విశాఖలో Pawan Kalyan సేనతో సేనాని పేరిట సమావేశం నిర్వహించిన సంగతి అందరూ తెలిసిందే. సో పార్టీ శ్రేణులను ఉద్దేశించి అందరూ సర్దుకుపోవాలని సూచించారు. ఆ చిన్నపాటి వ్యాఖ్యతో బహుళ అర్థాలు, అనుమానాలు జనసేన కార్యకర్తల్లో అపోహలు క్రియేట్ చేసేందుకు పలువురు చిలువలు చేసి మాట్లాడారు. సో నాగబాబుకి రాజ్యసభ సీట్ ఇస్తామని చెప్పి ఎమ్మెల్సీ సరిపెట్టారు. నారా లోకేష్ కోసం సర్దుకుపోవాలని చెప్పారు. నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్ వంటి వాళ్ళకి మంత్రి పదవులు కూడా తీసుకున్నారు. సో వద్దని సర్దుకోపోవచ్చు కదా, మరి పార్టీ కార్యకర్తలు ఎప్పుడు ఎల్లప్పుడూ పార్టీ జెండా మోయాలి, ఇప్పుడు సర్దుకుపోవాలంటూ ప్రశ్నించారు పేర్ని నాని. సో జగన్మోహన్ రెడ్డిని సంతోషపరిచేందుకే పేర్ని నాని లాంటి మేధావి ఇలాంటి మాటలు మాట్లాడొచ్చు. కానీ జనసేనని రెచ్చగొట్టేందుకు వైసీపీ ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలించవు. సో Pawan Kalyan మాటలు వింటే చిన్న పిల్లాడికి కూడా అర్థమవుతుంది. అటువంటిది 5 ఏళ్ల పాటు ఈ రాష్ట్రాన్ని పాలించిన జగన్మోహన్ రెడ్డికి తనకు తాను మేధావిగా భావించే పేర్ని నానికి అర్థం అవ్వకపోవడం నిజంగా విడ్డూరం అని చెప్పాలి. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి.